బిగ్ బాస్ హౌస్లో నామినేషన్స్ గోల మొదలైనట్టు అందరికీ తెలిసిందే. అది కూడా ఎక్స్ హౌస్ మేట్స్ అంటే I mean eliminate అయిపోయి వాళ్ళు వచ్చిన వాళ్ళు మాత్రమే నామినేట్ చేస్తున్నారు. ఎనీవే నామినేట్ చేసే విధానంలో నిన్నైతే ఆ సోనీ అలా శేఖర్ బాషా గారు అలాగే బేబక్క వీళ్ళైతే వచ్చారు, నామినేట్ చేశారు. నామినేట్ చేసిన పర్సన్స్లో I mean ఎక్కువగా ఉంది నిఖిల్, అలాగే పృథ్వీ అయితే వన్ టైం ఉన్నాడు, అలాగే ప్రేరణ, యష్మి, వీళ్ళ ముగ్గురు అయితే ఎంత నెగిటివ్ ఉందంటే I mean house మేట్స్లో మనం చూసిన విధానం చాలా తక్కువ. చెప్పాలంటే బిగ్ బాస్ హౌస్లో వాళ్ళు వచ్చి నామినేట్ చేసి క్లియర్ కట్గా వాళ్ళతోనే వీళ్ళు చేసిన మిస్టేక్స్ని నిరూపించారు. అంటే నామినేషన్ అనేది ఒక క్లారిటీగా ఉంది. ఎనీవే ఇంకా ఈరోజు అంటే ఈరోజు నైటే మనకి ఓటింగ్ పోల్స్ అనేది ఓపెన్ అవుతాయి. మీరైతే ఎవరికి సపోర్ట్ చేయాలనుకుంటున్నారో ఆ పర్సన్ నేమ్ నాకు ఛానల్లో కమెంట్ చేయండి. అలాగే ఎవరు విన్నర్ అవ్వాలనుకుంటున్నారో కూడా చెప్పండి. ఓటింగ్ వేయాల్సిన వాళ్ళైతే ఈ రోజు నైట్ నుంచి వేసేదే క్యాల్కులేట్ అవుతుంది బిగ్ బాస్ హౌస్లో. ఎనీవే ఈ రోజు అయితే నాగమణి, సీత, అలాగే నయని పావని వీళ్ళ ముగ్గురు వచ్చారు. నామినేట్ చేసిన పర్సన్స్ సీక్వెన్స్ సేమ్, ఎవరు లేరు. నిఖిల్, యష్మి, ప్రేరణ. ఆదిత్య ఓం గారు అయితే డైరెక్ట్ యష్మిని ఒక్కటే క్వశ్చన్ స్ట్రైట్ ఫార్వర్డ్ అడిగారు, మీ ఫాదర్ వచ్చినప్పుడు నీకేం ఎక్స్ప్లెయిన్ చేశారు అంటే వాళ్ళ ఫాదర్ ఏమని చెప్పారు, ఇండివిజువల్ ఆడు అండ్ ఫ్లిప్ అవ్వద్దు, సమ్ పర్సన్ అంటే నెగిటివ్ అవుతుంది బయట, మనకి క్యారెక్టర్ కూడా మెయిన్, బయట నెగిటివ్ అవ్వద్దు అని చెప్పి క్లారిటీ చెప్పారు తనకైతే. బట్ తను దాన్ని కూడా పక్కన పెట్టేసింది. చెప్పాలంటే నిన్నటి షోలో మనం అబ్జర్వ్ చేసినట్టయితే నిఖిల్కి యష్మికి పెద్ద రచ్చ లేసింది. అంటే ఏంటి, నిఖిల్కి యష్మికి పెద్ద వార్ జరుగుతుంది అని అయితే ప్రోమోలో మనం చూసాం. బట్ అది అయిపోయిన విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్ అంటే I mean minutes కూడా అవ్వచ్చు, మళ్ళీ నిఖిల్ యష్మి ఒకటైపోయారు. ఇంకా ఇండివిజువాలిటీ ఎక్కడుంది, వీళ్ళు జస్ట్ డిఫెండ్ చేసుకుంటున్నారు అంతే, ఇండివిజువాలిటీగా మేము ఆడుతున్నామని. అది ఆదిత్య ఓం గారు నవ్వుతాను ఒక స్మైల్తోనే నిరూపించారు. ఇంకా ఈరోజు నబీల్ని కూడా నామినేట్ చేసింది నయని పావని. ఎందుకు అంటారా, నువ్వు ఒక స్టాండ్ మీద ఉండు, నీకు కప్ కావాలంటే నీ ఇండివిజువాలిటీ ఆడు, వేరే వాళ్ళతో కాదు అని చెప్పాడు. నాగమణి అయితే ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్ అండ్ మీ నామినేషన్స్లో నాగమణి బాగా మాట్లాడతాడు. ఈవెన్ సీజన్లో ఉన్నప్పుడు కూడా విడి టైంలో పక్కన పెట్టిన నామినేషన్స్ టైంలో తను డిఫెండ్ చేసుకోగల క్యాపబిలిటీ అయితే తనలో ఉంటుంది. ఇప్పుడు కూడా సేమ్ అదే పాయింట్స్లో చూపించాడు. ఇప్పుడు వీళ్ళెవరికి అర్థం కాని విషయం ఏంటంటే, అంటే వీళ్ళలో ఇంత నెగిటివ్ ఉందా అని. ఇప్పుడు యాక్చువల్లీ ఇప్పుడు గేమ్ గేమ్ ప్లే అనేది వీళ్ళు చేంజ్ చేయొచ్చు నైంటీ నైన్ పర్సెంట్. ఎందుకంటే డైరెక్ట్ I mean Sita అయితే ప్రేరణకి ఒకటే చెప్పింది, ఇంకా నువ్వు చీఫ్ అవుతానన్నా నీకు హౌస్లో ఎవరు సపోర్ట్ కూడా చేయరని చెప్పి ఒక క్లారిటీ చెప్పింది. ప్రేరణ ఎంత డౌన్ అయిపోయిందో బిగ్ బాస్ హౌస్లో క్లారిటీ వచ్చింది. యాక్చువల్లీ ఇంకొక విషయం, లైవ్లో మీరు కనుక చూసుంటే, I mean ఈరోజు షోలో అయితే చూపిస్తారో లేదో తెలీదు, నిన్నటి షోలో అయితే I mean లైవ్లో జరిగింది. ఈవెన్ గౌతమ్ని కూడా వీళ్ళు చాలా ట్రిగ్గర్ చేయడానికి చూస్తున్నారు యష్మి, ప్రేరణ. ఎగ్జాంపుల్, గౌతమ్ ఏమన్నా నడిచినా, I mean some walk చేసినా, పని దొంగ, సమ్ వీడికేంటి, వీడు ఆల్రెడీ గేమ్ ఆడొచ్చాడు, ఇట్లాంటి మాటలన్నీ బ్యాక్ సైడ్ రూమర్స్ అయితే గట్టిగా మాట్లాడుతుంది ప్రేరణ, యష్మి.
ఇప్పుడు గేమ్ ప్లాన్ అంతా వాళ్ళు గౌతమ్ మీదకి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇప్పుడు గౌతమ్ని ఎలా ట్రిగ్గర్ చేయాలి, ఎలా నెగిటివ్ చేయాలి అనేది ప్లాన్ అయితే చేసుకుంటారు. బట్ వీళ్ళ ముగ్గురు అనేది గ్రూపిజం ఆడుతున్నారు అనేది ఒక క్లారిటీ వచ్చింది జనాలందరికీ. ఎనీవే మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసి లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఎంతో క్యూట్ అలాగే నాటి అనుకునే ప్రేరణలో కూడా ఒక I mean చాలా ఇరిటేషన్, మనిషిని చీదరగా చూడడం అదంతా కూడా నేను నిన్నే చూశాను. గౌతమ్కి ఇచ్చిన రియాక్షన్ అయితే వామ్మో ఈ అమ్మాయిలు ఈ యాంగిల్ ఉందా అనిపించింది నాకైతే. ఓకే, ఎనీవే మరిన్ని అప్డేట్స్ కోసం అయితే please subscribe. Thank you for watching.